ఓ రామ రామ. భగవంతుడు మల్లయ్య పూర్వకాలము నాడే వ్రతం వేస్తున్నాడు భగవంతుడు మల్లయ్య. నూటొక్క ఓమగుంటారు నూటొక తన్నే పాపలు పూర్వకాలం నాడు భగవంతుడు మల్లయ్య పొద్దుగడ్డి పూజలు మాపు తెస్తున్నాడు, మాపుగడ్డి పూజలు పొద్దు తెస్తున్నాడు. పూజల వంటారు కూడా మరికొండ రాసులు కాబట్టి వంటి వాడు దేవుడు పోయి హరి కాడు కాలు దొక్కలేదు, కళ్యాణం లేదు, ఒక కొడుకుల పాలు తాగలేదే. ముగ్గురు తెరిమూర్తులమ్మా అని మాట్లాడుకోని దేవాసంగమయ్య మరి ఏమనమంటే ఒకవేళ వస్తానకంగం లేకపోతే, నష్టవాసింగం లేకపోతే, ఒకవేళ కాలు కళ్యాణం అడగపోతే ముగ్గురు తెర వరపుత్రుడైతే ఆరు వంగినట పదలోకం వంగునాట. అనగానే కొడుకు తనపునుడైతే తన వంగినట్టు దాష్టికం వంగునాట. ఊరు ఏలు ధర వరపుత్రుడైనటువంటి పాలు వంగినట్టు పదలోకం వంగునాట. ఆ గడియ లోపల ముగ్గురు తిరుమూర్తులు ఏమి చేసిండమ్మా? ఎప్పుడైతే మనంగా రెండు పక్షులు చేసిండ్రు, పక్షులు చేసి భగవంతుని మల్లయ్యకు బుద్ధి జ్ఞానం చెప్పారంట అని పక్షుల తోలియ్యబట్టే రామ రామ. ఏ తొలించిన గడియలోన రామ రామ. ఏ కదనగండి వేరినమ్మ రామ రామ. ఏ పక్షులల్లో వచ్చినాయే అమ్మలారా. ఆ దైవమా కన్నరాగి వృక్షం మీద పక్షులు కూర్చున్నాయి. కూర్చున్న గడియ లోపల భగవంతుడు మల్లయ్య, దేవదేవుడు మల్లయ్య ఒకవేళ వనంగా వంటి వాడు దేవుడు పోయారు కానీ ఏమి ఆలోచన వస్తే ఐదు పాసికలు పట్టుకొని పర్వతాల మండ మీద అనాడు గడియ లోపల ఎండి ఏడుగవలు పట్టుకొని భగవంతుడు మల్లయ్య చెయ్యని పంజాము అదిగరే కొరిపేను సాని పందేమి సాగాదోలేను చిత్తూ తెలవాది బొత్తు తెలవాదే, చిత్తూ తెలవాది బొత్తే తెలవాదు. ఏ వరుస కలిసినా వాళ్ళే రాయే, ఏ వరుస కలిసినా వాళ్ళే రాయే. ఆ దైవమా చిత్త తెలవకపాయే బొత్తు తెలవకపాయే. అరగడియ లోపల గదనా గంట వేరు పక్షి ఆడి పక్షి వనంగా ఎంటావు ఎంటావు నాదాగా వంటి వాడు దేవుడు వయ్యారు కాడు కాలు దొక్కలేదు, కళ్యాణం ఆడలేదే.
ఎండి ఏడు గవ్వలు పట్టుకోని మనకు దియ్యారు మంచం దిగులు కుడుతున్నాడయ్యా. ఒక్కవేళ సిత్తేమి తెలియదు, పోతేమి తెలియదు.
అలా అటువంటి ఒక ఈనాడు మాత్రం పక్షిరాజులు ఏమటువంటి ఒక పట్టా పట్టా మాటలు అంటున్నాయంట.
ఒక్కవేళ పాస్కర ఆడుతుంటే
అక్కడ ఈనాడు మాత్రం పక్షుల మాట భగవంతుడు మల్లికార్జున స్వామికి మాలిమవుతున్నది. ఏమరాటవంటి ఒక ఈనాడు మాత్రము పక్షులేకి ఈ విధంగా దెప్పి దెబ్బలు వస్తున్నాయి. రాజాక రాజులు, దేవాన దేవతలు, గుణగాలు మునగాలు, గుట్టాపసింద్రులు, సీమలు సదరుసి అటువంటి ఒక కంబండ కాపులు, కలిమేలు దొరలు, దేశముఖ దేశపాండితులు, ఇంకా ఎంతమంది దెప్పి దెబ్బలు వస్తున్న దేవుడు అయ్యలారో అని పక్షుల్ని అడిగైతేనే ఏనన్నాడు దేవుడు మల్లయ్యా. అక్కడ పక్షుల్ని అడిగైతేనే నన్ను పోతే పక్షుల్ని పొలమైన దాటనయ్య నన్ను ఉక్కి గొల్లాలు సిక్కి తాళాలు వేసిండు అటువంటి ఒక భగవంతుడు మల్లయ్యా. అరే పక్షులంట దేవుడమ్మా రామన్న రామ, ఏ దేవుడు వాతాయి ఉన్నాడు రామన్న రామ, అంటే ఇక పక్షులాను రామన్న రామ, ఏ అడుగులే పానియారే రామన్న రామ, ఆ పోతైగ పక్షులానే రామన్న రామ, ఏ పలుమల దాటనియారే రామన్న రామ. అర్రర్రర్ర అంటే ఒక పక్షులంటే దేవుడు అంటున్నాడు. పక్షిరాజులేమి దగ్గర శివంటే కొండకి వెళ్ళిపోయే దేవుడు.
అలా పక్షులు వచ్చే మనగా శివ ఎండి కొండ సడ దాగున్నాయి ఆట. దాగున్న గడి ఎల్ల దేవుడు ఈ తాగమంటో ఇరగమంటను మల్లయ్యా. ఆ తాగమంటోరే తలగబడమంటంగా నాడు గడియ లోపల ముగ్గురు తిరగకూడదు మూలంగా దేవుతునమ్మా. గడగడగడడానికి ఏమంటే దేవరాజు మల్లయ్య కదరా. భగవంతుడు దేవాతంగమయ్యా గడియ లోపలైనా శివాపురం మీద ఎండి ఏడు పెట్ట దేవుకుంటా కొడుక మల్లన్న రారా రామ రామ, అయ్యో దాగిల్ల మల్లి రారా రామ రామ, ఓ ఈతగమంటోన కొడుక మల్లయ్యరా, ఆ ఇరగవాడి వండినావు మల్లయ్యరా, ఈ తాటక వంటోన కొడుక మల్లయ్యరా, కొడుక మల్లయ్య ఒకవేళ వనంగా పొద్దుగట్టి పూజ మాపు తీస్తున్నావు, మాపు కట్టి పూజలు పొద్దు చేస్తున్నావు. పూజలే మాయ కొడుక, ఏ పూజల వస్తు చేసినావు మల్లయ్య. కొడుక మల్లయ్య, ఎందుకొరక ఇవరంగా ముందు కార్యానికి వరంగా అగ్గారమైన కోపం ఎత్తుకోని ఎందుకొరకు వస్తే మళ్ళీ నా కొడుక మల్లయ్య కదరా.
అయ్యయ్యో దేవా సంగమయ్య నాయన దేవా సంగమయ్య, వచ్చినట్టు ముచ్చట మన రంగ చెప్పమంటారు. సిలకలాంటి ముఖం చిన్నమాయ, అంశలాంటి ముఖం మారిపాయ. ఎందుకొరకు వచ్చినావంట అటువంటి ఒక విచారణ చేస్తున్నావు దేవా సంగమయ్య. నాయనా అటువంటి ఒక ఆకాశం ఎదికించి అవేమో వెళ్ళిపోతున్నాయి, అవి ఏమి కావాలి?
కుమారా గదనా గంట వేరు పక్షులు.
గదనాకండ వేరు పక్షులు, అవి ముందర పోయే పక్షి ఏమైతున్నది, వెనుక పోయే పక్షి.
ముందర పోయే పక్షి మగ పక్షి, వెనక పోయే పక్షి ఏమో ఆడి పక్షి.
నాయనా దేవా సంగమయ్య, ఇంకొక వేదం అడుగుతున్నటువంటి నాడు మాత్రము ఆ దండి మీద రెండు వారిపోతున్నాయి.
ఎర్రయ్య మరికి ఈడికి విమానం తోడు సంగీతం ఉన్నది బిడ్డ.
అవి కూడా ఈడికి వారం చోటు సంగీతం.
అయ్యయ్యో కొడుకా మల్లయ్య, ముప్పై మూడు కోట్ల హింద్రజాకవరంగా ముప్పై మూడు కోట్ల దేవతలకైనా అరవై కోట్ల ప్రజలకైనా రాక రాజులకు రాజపాండితులకైనా కొడుకా మల్లయ్య ఒక గుట్ట గుట్ట తోడున్న చెట్టుకు చెట్టు తోడున్నది ఒక వేల వనగా మనిషికి మనిషి తోడున్నారా జోడలేని ప్రపంచం కొడుకా. కలియుగ మందు నడవలేదు నాయనా. రమ రమ రామన్న రామ రాఘవ రామన్న రామ లగ్గాల రే మీద కొడుక లాయరల్లా వందరార ఏ పెళ్ళిల్లా రే మీద కొడుక ప్రేమలల్లా వందవార. నా కొడుక మల్లన్న ఒక్క వేలు వనకులం రాజుల పిల్లలు దోసి కాలు కోరు చక్కన ముఖ ముఖం చక్కన దోసి ముద్దగున్న పిల్లలు తెచ్చి చూసి కళ్యాణం చేస్తాం మళ్ళీ
అయ్యా
కొడుక మల్లన్న.
అలలలలలా మల్లయ్యాయ్ మల్లయ్యాయ్. అటువంటి ఒక నీల వేదము గల్లవాడు, పాల వేదము గల్లవాడు, అటువంటి ఒక పరమాత్ముడు మల్లయ్య. నాయనా దేవా సంగమయ్య, మన కులం రాజుల ఇళ్ళలో పోయి కాలు గురు సక్కన కంటిరేప సక్కన ముక్కు ముఖం చక్కగా ముద్దుగున్న పిల్లని తెచ్చి లగ్నం చేస్తానంటున్నావు. నాయన నాయనా నాయనా, నేను చేసుకునేటి వాళ్ళ ఎట్లా ఉండాలంటే నాయనా, నేను చేసుకునే.
బాల ఎట్లా ఉండాలి? అక్కడ ఈనాడు మాత్రము వారి కాలు మచ్చాలు మంద కలగాలి, మీగాలు మచ్చ మిద్దెలు మేడలు కలగాలి, లోదోడ మచ్చ లోకమల్ల మెచ్చాలి. కంట్లో పరిస్థితి ఉండాలి, ఈపులో ఇంజమని ఉండాలి, బొట్లో సింతమని ఉండాలి, నాలుక మీద నక్షత్రం ఉండాలి, నవ్వితే రత్నాలు రాలాలి, మురిస్తేనేమో ముత్యాలు రాలాలి. చీకటి నిలబెడితే నంద జ్యోతి మేలినట్టు బాల మేలాలి నాయనా. నేను కసవంటి బాల నాయనా రామన్న రామ, నేను నేటి మాడేదాను రామన్న రామ. అటువంటి బాలనైతే లగ్గం ఆడుతున్నా, లేకపోతే ఒకనాడు లగ్గం ఆడలేను నాయనా. నా దేవరాజు మల్లయ్య దేవుడా అయ్యలారోయ్.
అలలలలల గడియ లోపలైన కొడుక మల్లయ్య నువ్వు అడిగినటువంటి పిల్ల కుడి చేత మచ్చ కుకరాజులు మెచ్చాలి, ఎడమ చేత మచ్చ ఎదరాజులు మెచ్చాలి. కట్టో పరిస్థితులు ఉండాలి, ఏమిలో ఇంజమని ఉండాలి, బొడ్లో సింతమని ఉండాలి. కుడి పాదంలో పడితే కుక్క బండారు రాలాలి, ఎడమ పాదంలో పడితే ఏదో బండారు రాలాలి. ఒక్కవేళ అరికారం మొత్తం కావలం వందలు కలగాలి, విధికారం మొత్తం విద్యలు కలగాలి. కొడుక మల్లల్లాగా అటువంటి పిల్ల పుడితే మీద పుట్టలే దాపరం వెనుక వాయనా.
నాయనా దేవాసంగమై నేను పుట్టిన గాని నా దగ్గరేమో బాల పుట్టలేదంటున్నావు. పెళ్లి అయ్యా ఇష్టం లేక, పేరటం అయ్యా ఇష్టం లేక అటువంటి ఒక బాల పుట్టలేదంటున్నావు. సరే పర్వాలేదు కానీ నాయనా దేవాసంగమయ్యా, ఎండి సంపాదించిన, బంగారం సంపాదించిన, విద్య సంపాదించిన, మేడలు సంపాదించినవా, నీ దగ్గర ఉన్నది పాలి భాగము పెట్టారాదు రామా రాము. నాకు పాలు ఓడవో వస్తారాదు రామా రాము. రాజాల మీద వెళ్ళిపోతున్నా, రాజు లేక పిల్లని తెచ్చుకుంటున్నా, దేశాల మీద వెళ్ళిపోయి దేవి లెక్క పిల్లని తెచ్చుకుని లగ్గం ఆడుతున్నా నాయనా.
కొడుక కొడుక వల్లలో నా దగ్గర మిద్దెలు లేవు, మేడలు లేవు, భవనంతరం లేకపాయే మల్లయ్యా. ఒక్కవేళ మనగా ఎడమ ఎడమ సంఖ ఎండి దోలున్నదిరా, కుడి సంఖ కులవనంగా పొడి దోలవనంగా ఆ నాదున గంటలు నన్ను లక్షలు కొడుకు లేని గంటలు కోటి లక్షలు కొడుక గరిగత్తెలు మొదలు గంట దంగా అవతారం ఉన్నది. కొడుక మల్లన్న ఒక్కవేళ మనగా ముప్పై మూడు కోట్ల వనంగా అది గది సులం ఉన్నది. ఆ గడియ లోపల మనగా ఎప్పుడైతే భగవంతుని మల్లయ్య పాలు భాగం పెట్టుకున్నాడు. తట్టేడు వారాలు నెత్తేడు పూజలు శివరాత్రి జాగారం పాలు పెట్టుకొని భగవంతుని మల్లయ్య గురుడు పెద్దలకు దండ పెట్టలేడు, రాజులకు దండ పెట్టలేడే.
రామ రామ ఓ రామ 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 రామ. చిన్నవాడు మల్లయ్య దేవ రామ రామ. అయ్యో శివనీలా కంటోడమ్మ రామ రామ. అయ్యో దేవుడు తానున్నాడమ్మో రామ రామ. అయ్యో దేవుడు అయ్యే పొగాటలే రామ రామ రామ. అరే దేశమల్లా ఎలుగోలాయే రామ రామ రామ. ఏ మల్లడు అయ్యే పొగాటలే రామ రామ రామ. అయ్యో మండలాము ఎలుగోలాయే రామ రామ రామ. దేవా సంగమయ్య కళ్ళ చూస్తుడు దేవుడే. అరే వైదల్లా ఏ పోతే పట్టే రామ రామ రామ. వేదల్ల వేదంత చదివిన తెలిమంత ఆరు కోటంగా చదివిడు తారక మంత్రం తలవిల్ల చదివిడు దేవుడే. అయ్యో ఉపమోలో తెలపామోలే రామ రామ రామ. అరే వాడ చదివేనాడా రామ రామ రామ. అరే దేవుని కట్టవు కొట్టినాడా రామ రామ రామ. ఏ నూరు ఎలుగులు వేసిండు, నన్నూరు తాళ్ళు వేసిండు. ఆరు చెట్లకు ఈడ కొట్టాలి, ఏడు చెట్లు ఈడ కొట్టాలి, ఏడేళ్ళ దాసిని కూర్చోవాలి. అలలలలల దేవా సంగమయ్య.
అక్కడ ఏనాడు మాత్రము దేవాసంగమయ్యా పెద్దల మాట పెరుగు సంతులు వేసిన పౌల మాట పప్పనం చేసి వెళ్ళిపోతుడు భగవంతుడు మల్లికార్జున స్వామి అని ఐదేళ్ళ వివిధ కొట్టిండు. ఆ కలియమూడు తోవలు కాట వేసిండు మల్లయ్యా. కలియమూడు తోవలల్ల కాట కలిసిపోయిండు భగవంతుడు మల్లయ్య. ఎడమతో పడితే ఏ లోకం పోతేనేమో, కుడితో పడితేనేమో కుంభస్తమయం అయితేనేమో నా అటువంటి ఒక నడిమితో నాయమైనా తోముందనుకున్న భగవంతుడు మల్లయ్య. ఆ కాకన్న చూడదు కారన్న పడివి పెట్టినన్న చూడదు భీమసారి గట్లల్లా అతన నాడది అతన పడివి లోపల ఊరు లేక బాయ పల్లె లేక బాయ అటువంటి ఒక సుక్కల సక్కనటువంటి ఒక ఈనాడు మాత్రం జమ్మివాది వృక్షం ఉన్నదంట. జమ్మివాది వృక్షం ఎక్కి కళ్ళవార చూస్తే సుక్కల సక్కన సూదు మారు గుండు ఇంకెక్కువ కనిపిస్తున్నదంట. ఏమరా అటువంటి ఒక ఈనాడు మాత్రము గుండె ఎక్కి చూసినా కానీ ఊరు కనిపించినామో పల్లె కనిపించినామో అన్నాడు. అక్కడ ఈనాడు మాత్రం సుక్కల సక్కన సూదు మారు గుండు కాడికి పోయిండు భగవంతుడు మల్లయ్య. ఐదు చుట్లేమో వనపూరి తిరిగిండు మల్లయ్య. ఏమరా గుండు దండం పెట్టిండు. అటువంటి ఒక పామురీతి దేవుడేమో పాక్కుంటా ఎక్కిపోయిన వాడు. అటువంటి ఒక ఈనాడు మాత్రము కూర్చొని అటువంటి ఒక గుండు మీద త్రిశూలం దిగేసిన మల్లయ్య.
ఏమిరా మొక్కాన కొంగ పెట్టి కలకల కలకల మల్లయ్య కన్నీరు తీయగా ఆ గుండు కొట్టినాడు పుట్ట పుట్టిందంట, పుట్ట పుట్టినాడు గుండు పుట్టిందంట. కన్నీరు వచ్చింది. అటువంటి ఒక పుట్ట బిడం లోపల పన్నెండు సిరుసుల ప్రతాపి నాగన్నకేమో పన్నెండేళ్ల రాసపుండు ఉన్నదంట. ఆ కన్నీరు వచ్చి అటువంటి ఒక పుండు మీద పడ్డప్పుడు రాసపుండు మానే తక్కువ అయిపోయే. అక్కడ మొయ్య మొయ్య నాగన్న మొదలు పెట్టుకుంటా వచ్చిండు. అటువంటి ఒక మల్లన్న తోటి విచారణ చేయంగా అక్కడ తండ్రి పేరు తల్లి పేరు చెప్పగా తమ్ముడా మల్లయ్య అటువంటి ఒక అన్నుడు అన్న నాగయ్య ఐదేళ్ల గొడుగులు ఇప్పి పట్టినాడు. అటువంటి ఒక మిగిలిన కన్నీరేమో అమ్మవారు పార్వతమ్మకు మాలిమైంది. పార్వతమ్మ దేవా సంగమయ్య దగ్గరికి వెళ్ళిపోయినాడు. గణపతి మహారాజును మచ్చి ఏడు కొండలు పంపించిండు. దేవ అటువంటి ఒక దేవా సంగమయ్య పంపించినాడు. అటువంటి ఒక మన తల్లిదేమో మూడు రోజులు అవుతుంది ముక్కుపోగు పోయి అటువంటి దేవాన దేవతలు దేవగానాదులు ఇంకా కానీ దొరుకుతలేదు. అక్కడ ఈనాడు మాత్రం కల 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 కన్నీరు తీస్తుందని గణపతి మహారాజు చెప్పి వెళ్ళొచ్చిన వాడు.
ఎల్లొచ్చిన గడియ లోపలమ్మ వార పరమజ్యోతి ఎల్లమ్మ రేణుకా ఎల్లమ్మ ఒక్క వేల వరంగా గద్దెల మీద పుట్టి పెట్టి పుట్టికి దండం పెడుతున్నదమ్మా. ఆ దేవి ఎల్లమ్మ శివదేవి ఎల్లమ్మ ఒక్కొక్క డబ్బాట ఒక్క శివతాదట అడుగ తెలివారే అతనేను గద్దె గదిలియమ్మో మా తల్లి ఎల్లమ్మ. రెండేసి డబ్బులు ఎరుపులు వెంబడి అడుగ తెలియమ్మో మా తల్లి రేణుక గద్దె గదిలియమ్మో మా రేణుక. ఆడు తల్లి వాడావే పాడు తల్లి పాడావే ఒక్కొక్క డబ్బాట ఒక్క శివ సాటాట ఏ రెండేసి డబ్బోను ఓ రెండు సేవ సాతోను ఏ మూడేసి డబ్బోను ఏ మూడు సేవ సాతోను ఓ వాడు తల్లి వాడావే ఏ పాడు తల్లి పాడావే ఓ ఆడుకుంట రేణుక ఏ పాడుకుంట రేణుక ఆ ఏడేకే దగ్గర ఓ ఎక్కడంటే వస్తేను ఓ చిన్నంగా రేణుక ఏ సూదమాని కొండోరా ఓ రాని వస్తే రేణుక అలా రేణుక ఎల్లమ్మ దేవి సూదుమానుకుంటే కాడి వచ్చింది. ఎప్పుడైతే మనకి తమ్మిని కన్న చూసినాది తమ్మిని తోని మనకు వాదం లేకుండా వేదం లేకుండా పూర్వకాలం నాడు మనకు అక్క రేణుకా ఎల్లమ్మ దేవి గుండు మీద నా తమ్మినమ్మ కొడితే కాస్తుకున్నదేమో ఆ దాయి దాయి నా తమ్ముడవురా దాయగల్లా నాయి తమ్ముడా పొల చెక్కల ముందు పెట్టుకొని తమ్మిని మనక గుండు కింద కూకుండా పెట్టుకొని మా విరాలమ్మ పుట్టి ముందర పెట్టుకున్నదమ్మా.
తమ్మినొక్క వారి పేరు మీద కొడుకు కూడా పెట్టవచ్చిన. తమ్ముడా మల్లన్న ఉత్తడాన తెలియదు, దక్షిణాన తెలియదు. తమ్ముడా మల్లయ్య శివకంచి దేవకంచి నాగకంచి లోకకంచి ఆరారు కంచిల కన్న బలం గల్ల కంచి వేరి కొత్తరాజు వేరేది తమ్ముడా. కంచిరా పుట్టిందిరా తమ్మి. గొప్ప గొప్ప వారు రాని వచ్చాం పచ్చి పౌడి దిగి రాని వచ్చాము తమ్ముడా మల్లయ్య. చేతిలో ఒక మొగ్గ నెల తమ్ముడా, నీకు దగ్గర పిల్లన్నదిరా తమ్మి మల్లయ్య. మావిరాలయ్య లమ్మ చెప్పగా భగవంతుని మల్లల్లా అక్క కడుపు తల పెట్టి కాగలించుకోని మనక పూర్వకాలం వడక రేణుకా ఎల్లమది. నేను పంచల పిల్ల తెచ్చుకొని బాబుతో లక్క మాట నాకు ఓరందు చీరలు ఓడి వాళ్ళ బియ్యమమ్మా నీకు ఆకపోక విడత నేను. భగవంతుడు మల్లయ్య హారతి పెట్టిన మల్లయ్య వేరే నగరం భగవంతుడు మల్లయ్య బాగు వెళ్ళిపోయినాడే. వెళ్ళిపోయి భగవంతుడు మల్లయ్య పూర్వకాలం నాడు బందీల శరణు బాబుతో కళ్ళ దోసి.